నాలుగవ యుగం. ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో ప్రాచీన శిలాయుగం గురించి, మధ్య శిలాయుగం గురించి, నవీన శిలాయుగం గురించి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ రాతి యుగం నుంచి లోహ యుగంలోకి ప్రవేశించడం జరుగుతుంది. సో ఫస్ట్ యుగంలో మెటల్ను మానవుడు యూజ్ చేయడం ప్రారంభించడం జరిగింది. సో అందుకే ఇక్కడ తొలి మెటాలిక్ యుగంగా దీన్ని పేర్కొన్నాం, తామ్ర శిలాయుగము అని. తామ్ర శిలాయుగం. దీన్ని ఏమనిపిస్తామంటే రాగి యుగం అని కూడా పిలుస్తాం అన్నమాట. సో దీన్నే రాగి యుగం అని కూడా పిలుస్తాం, రాగి యుగము. సో దీని యొక్క టైం పీరియడ్ చూసినప్పుడు ఎప్పటి నుంచి తీసుకుంటామంటే 4500 BC నుండి స్టార్ట్ అయ్యి 2500 BC ఈ మధ్యకాలాన్ని ఏమనిపిస్తామంటే సో తామ్ర శిలాయుగం అంటాం. ఇక్కడ తామ్రం అంటే యాక్చువల్గా కాపర్. సో కాపర్ అన్నా, ఓకేనా, రాగి అన్నా, తామ్రం అన్నా ఒకటే అన్నమాట. తామ్రం అనేది సాంస్క్రిట్ భాషా పదంగా చెప్తాం, రాగి అనేది తెలుగు భాష పదం, ఇది వచ్చేసి ఇంగ్లీష్ అన్నమాట. సో ఆ విధంగా రాగి యుగం అని పిలవచ్చు, నెక్స్ట్ తర్వాత కాపర్ యుగం అని పిలవచ్చు, లేదంటే తామ్ర శిలాయుగం అని పిలవచ్చు. ఇక్కడ తామ్రం అనే మెటల్తో పాటు శిలలు కూడా ఈ యుగంలో మానవుడు ఉపయోగిస్తున్నాడు కాబట్టి ఈ యుగానికి తామ్ర శిలాయుగం అని పేరు వచ్చింది అనమాట. ఓకేనా. సో ఈ తామ్ర శిలాయుగం యొక్క టైం పీరియడ్ వచ్చేసి 4500 BC నుంచి 2500 BCగా చెప్తాం అనమాట. మీకు ఆల్రెడీ ప్రాచీన శిలాయుగం ఎంతవరకు చెప్పాము, 2 లక్షల BC నుంచి స్టార్ట్ అయితే, ఓకేనా, 11,000 BC మధ్య కాలాన్ని మనం ప్రాచీన శిలాయుగం అని చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ తర్వాత 11,000 BC నుంచి స్టార్ట్ అయ్యి, ఓకేనా, 10,000 BC మధ్య కాలాన్ని ఏమనిపిస్తాము, సో ఇక్కడ మధ్య శిలాయుగంగా చెప్పాం. ఓకేనా. నెక్స్ట్ 10,000 BC నుంచి స్టార్ట్ అయ్యి, ఓకేనా, 4500 BC, 4500 BC ఈ మధ్య కాలాన్ని మనం నవీన శిలాయుగం అని చెప్పుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసి 4500 నుంచి 2500 మధ్య కాలాన్ని ఏమనిపిస్తామంటే నవీన శిలాయుగం అని చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. సారీ, తామ్ర శిలాయుగం అని చెప్పుకోవడం జరిగింది. సో ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, నెక్స్ట్ 4500 నుంచి 2500 BC మధ్య కాలాన్ని సో ఏమని పిలుస్తామంటే తామ్ర శిలాయుగం అని పిలుస్తాం అనమాట. సో వాస్తవంగా తామ్ర శిలాయుగం అనేది కేవలం కొంతమంది చరిత్రకారులు ఏమని వాదించడం జరిగిందంటే ఉత్తర భారతదేశంలో మాత్రమే తామ్రశిలాయుగం వర్ధిల్లింది, దక్షిణ భారతదేశంలో తామ్రశిలాయుగం అనేది లేదు అనేది సో చాలా మంది చరిత్రకారులు వాదించడం జరిగింది అనమాట. ఓకేనా. సో ఎందుకంటే ఉత్తర భారతదేశంలో మాత్రమే తామ్రశిలాయుగం వర్ధిల్లింది, దక్షిణ భారతదేశంలో తామ్రశిలాయుగానికి సంబంధించిన ఆధారాలు అనేవి దొరకలేదని చెప్పేసి చాలా మంది చరిత్రకారులు వాదించడం జరిగింది. కానీ కర్ణాటక రాష్ట్రంలో, ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి, ఓకేనా, సో ఎక్కడంటే బ్రహ్మగిరి అని, బ్రహ్మగిరి కర్ణాటక రాష్ట్రంలో ఉన్న బ్రహ్మగిరి, నెక్స్ట్ తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి పుదుచ్చేరి అన్నమాట, పుదుచ్చేరి. ఓకేనా. సో పుదుచ్చేరి అన్నమాట.
తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి పుదుచ్చేరి, నెక్స్ట్ కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రహ్మగిరి అనేటువంటి ప్రాంతాల్లో అనేకమైనటువంటి రాగి వస్తువులు, నెక్స్ట్ తర్వాత కంచుతో తయారు చేయబడినటువంటి వస్తువులు ఎక్కువగా ఇక్కడ బయలుపడడం జరిగింది అనమాట. సో కాబట్టి అంటే రాగి వస్తువులు విరివిగా ఎక్కువగా దొరకడం వలన, నెక్స్ట్ పుదుచ్చేరి అనేటువంటి ప్రాంతంలో కూడా ఎక్కువగా రాగి వస్తువులు దొరకడం వలన సో దక్షిణ భారతదేశంలో కూడా తామ్రశిలాయుగపు చరిత్ర దక్షిణ భారతదేశానికి కూడా ఉంది అన్నది మనకు సో తెలుస్తా ఉందన్నమాట. అంటే ఈ రెండు స్థావరాలను కనుగొనక ముందు వరకు కూడా దక్షిణ భారతదేశంలో తామ్రశిలాయుగం అనేది వర్ధిల్లలేదు అని చరిత్రకారులు వాదించడం జరిగిందనమాట. కానీ ఎప్పుడైతే రెండు ప్రాంతాల్లో అనేక సంఖ్యలో రాగి వస్తువులు బయలుపడడం వల్ల దక్షిణ భారతదేశంలో కూడా తామ్రశిలాయుగం అనేది వర్ధిల్లిందని సో ఇక్కడ మనకు తెలుస్తా ఉంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా ఆంధ్రదేశంలో తామ్రశిలాయుగానికి సంబంధించినటువంటి ఆధారాలు ఎక్కడ బయలుపడడం జరిగిందంటే సో మనకు కర్నూలు జిల్లా తీసుకుందాం. ఓకేనా? కర్నూలు జిల్లాలో పాతపాడు అనేటువంటి ప్రాంతంలో కొన్ని కుండలు బయలుపడడం జరిగిందనమాట. ఓకేనా? కర్నూలు జిల్లాలో పాతపాడు అనేటువంటి ప్రాంతంలో కొన్ని కుండలు బయలుపడడం జరిగింది అని. సో ఈ కుండలు అనేటివి ఎలా ఉన్నాయంటే సో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్లేస్ పాతపాడు. ఈ పాతపాడు నందు బయలుపడినటువంటి కుండలు ఏ కాలానికి సంబంధించినవంటే తామ్రశిలాయుగానికి సంబంధించినటువంటి కుండలు. ఈ కుండల మీద బొమ్మలు ఉన్నాయన్నమాట. ఓకేనా? సో అందుకే బొమ్మలతో కూడినటువంటి కుండలు బయలుపడినటువంటి ప్లేస్ ఏదంటే పాతపాడు. ఇది మనకు ఆల్రెడీ ఎప్పుడు వచ్చిందంటే సో 2017 గ్రూప్ 2లో వచ్చిందనమాట ఇది. ఓకేనా? చిత్రాలంకృత మృణ్మయ పాత్రలు బయలుపడినటువంటి ప్లేస్ ఏది అని అడిగాడు అనమాట. ఓకేనా? సో అంటే ఇక్కడ ఇది కుండ అనుకుంటే ఈ కుండ మీద ఏముంటుందంటే బొమ్మలు ఉంటాయి అనమాట. ఓకేనా? బొమ్మలు ముద్రించబడి ఉంటాయి అనమాట. అందుకే చూడండి చిత్రాలంకృత, ఓకేనా, చిత్రాలంకృత మృణ్మయ అన్నమాట, మృణ్మయ పాత్రలు అనమాట. చిత్రాలంకృత మృణ్మయ పాత్రలు అంటే చిత్రాలతో అలంకరించబడినటువంటి మట్టి కుండలు అని అర్థం అనమాట. సో ఇలాంటి కుండలు ఎక్కువ సంఖ్యలో ఎక్కడ బయలుపడ్డాయంటే పాతపాడు అనేటువంటి ప్రాంతంలో బయలుపడ్డాయి. మరి కుండలు ఏ కాలానికి సంబంధించినవంటే తామ్రశిలాయుగానికి సంబంధించినవి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ తర్వాత వచ్చేసి మనకు ఇదే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కృష్ణా జిల్లా తీసుకుంటే, సో కృష్ణా జిల్లాలో ఓకేనా ఏ ప్లేస్ అంటే మనకి రేవరాల, కృష్ణా జిల్లాలోని మనకి కీసరపల్లి, సారీ రేవరాల కాదు కీసరపల్లి, కీసరపల్లి అనేటువంటి ప్రాంతంలో కూడా సో ఇక తామ్రశిలాయుగానికి సంబంధించినటువంటి టూల్స్ ఎక్కువ సంఖ్యలో బయలుపడడం జరిగింది అనమాట. సో వాస్తవంగా కొంతమంది చరిత్రకారులు ఏమని భావించేవారు అంటే తమిళనాడు రాష్ట్రంలో పుదుచ్చేరి ప్రాంతాన్ని కానీ, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రహ్మగిరి రెండు సైట్లను కనుగొనక ముందు వరకు కూడా కేవలం ఉత్తర భారతదేశానికి మాత్రమే తామ్రశిలాయుగం ఉన్నదని, దక్షిణ భారతదేశంలో తామ్రశిలాయుగం అనేది వర్ధిల్లలేదని భావించడం జరిగేది. కానీ ఎప్పుడైతే ఈ రెండు సైట్లను కనుగొనడం జరిగిందో, ఆ రెండు ప్రాంతాల్లో ఎక్కువగా రాగి వస్తువులను, కాంస్యపు వస్తువులను కనుగొనడం జరిగిందో, అప్పటి నుంచి అక్కడ కూడా దక్షిణ భారతదేశంలో కూడా తామ్రశిలాయుగం ఉంది అని, వర్ధిల్లిందని చెప్పేసి చరిత్రకారులు ఒక అంచనాకు రావడం జరిగింది. తర్వాత దక్షిణ భారతదేశంలో ఒక ప్రాంతమైనటువంటి ఆంధ్రదేశంలోని నేటి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కీసరపల్లి అనేటువంటి ప్రాంతం వద్ద, నెక్స్ట్ తర్వాత పాతపాడు అనేటువంటి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పాతపాడు అనేటువంటి ప్రాంతం వద్ద మనకు ఈ యొక్క తామ్రశిలాయుగానికి సంబంధించినటువంటి టూల్స్ బయలుపడడం జరిగింది. అంటే ఇక్కడ కీసరపల్లిలో రాగి వస్తువులు బయలుపడతాయి. నెక్స్ట్ తర్వాత పాతపాడులో వచ్చేసి చిత్రాలతో అలంకరించబడినటువంటి మృణ్మయ పాత్రలు అనేవి బయలుపడడం జరిగింది అనమాట. ఓకేనా, ఇది మనకు తామ్రశిలాయుగానికి సంబంధించినటువంటి సమాచారం. అంటే ఇక్కడ మీకు ఏముందంటే రెండే రెండు బిట్లు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి కీసరపల్లి ఒకటి, కీసరపల్లి ఇది సా అనమాట, ఇది కీసరపల్లి అనమాట, కీసరపల్లి. రెండు వచ్చేసి పాతపాడు అనమాట, పాతపాడు. ఈ రెండు సైట్లను గుర్తుపెట్టుకోండి. ఓకేనా, మీకు ఆల్రెడీ ప్రాచీన శిలాయుగం, ఉత్తర పూర్వ ప్రాచీన శిలాయుగానికి సంబంధించినటువంటి సైట్స్ ఏమున్నాయి, నెక్స్ట్ తర్వాత ఉత్తర ప్రాచీన శిలాయుగానికి సంబంధించిన సైట్స్ గురించి, నెక్స్ట్ తర్వాత మధ్య శిలాయుగానికి సంబంధించినటువంటి మోస్ట్ ఫేమస్ సైట్స్ గురించి చెప్పడం జరిగింది. నవీన శిలాయుగంలో కూడా కొన్ని సైట్లను మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు తామ్ర శిలాయుగానికి సంబంధించిన సమాచారం అందించినటువంటి ప్లేసులు రెండు. ఒకటి వచ్చేసి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కీసరపల్లి, రెండు వచ్చేసి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పాతపాడు. అక్కడేమో రాగి వస్తువులు బయలుపడ్డాయి, ఇక్కడేమో చిత్రాలతో అలంకరించబడినటువంటి మట్టి పాత్రలు బయలుపడడం జరిగింది అనమాట. ఓకేనా, సో ఈ ఏరియా నుంచి మనకు లాస్ట్ 2017లో జరిగినటువంటి ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్, చిత్రాలతో అలంకరించబడినటువంటి మృణ్మయ పాత్రలు బయలుపడిన ప్రాంతం పాతపాడు అనేది గమనించాలన్నమాట. ఓకేనా, ఇది. నెక్స్ట్ తర్వాత తామ్రశిలాయుగం తర్వాత మనకు వచ్చేటువంటి టాపిక్ ఏంటంటే ఐదోది, మొత్తం నాలుగైనాయి కదా లాస్ట్ యుగం. నెక్స్ట్ రెండవ ఆరో యుగం, సారీ ఐదవ యుగం, ఐదవ యుగం చూద్దాం. సో ఐదవ యుగం వచ్చేసి కాంస్య యుగము అన్నమాట. అక్కడికి మీకు ఏం కంప్లీట్ అయిందంటే మీకు చెప్పాను కదా, మూడు చరిత్రను మూడు భాగాలు విభజించడం జరిగింది అని. సో మొదటిది వచ్చేసి చారిత్రక పూర్వయుగం అని, ఓకేనా, చారిత్రక పూర్వయుగం అని, ఓకేనా, పూర్వ యుగం అని. రెండోది సంధి కాలపు యుగం అని, సంధి కాలపు యుగం అని. నెక్స్ట్ తర్వాత చారిత్రక యుగం అని చెప్పాం కదా, చారిత్రక యుగం. సో ఈ మూడు రకాల చరిత్రలలో, ఓకేనా, ఈ మూడు రకాల చరిత్రల్లో మీకు ఫస్ట్ సో మొదటి రకం చరిత్ర అనేది కంప్లీట్ కావడం జరిగింది. ఓకేనా? ఈ చారిత్రక పూర్వయుగం, ఎందుకంటే చారిత్రక పూర్వయుగంలో మనకు 4 యుగాలు. ఒకటి ఏంటంటే ప్రాచీన శిలాయుగము కావచ్చు, ప్రాచీన శిలాయుగం, దీని గురించి చదవడం జరిగింది. నెక్స్ట్ తర్వాత మధ్య శిలాయుగం దీని గురించి డిస్కస్ చేశాము. నెక్స్ట్ తర్వాత నవీన శిలాయుగం, దీని గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. నెక్స్ట్ తర్వాత తామ్ర శిలాయుగం, దీని గురించి కూడా డిస్కస్ చేశాం. అంటే మనకు APPSC పొందుపరిచినటువంటి సిలబస్లో ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి అదే ప్రీ హిస్టారిక్ కల్చర్ అని చెప్పాడు కదా, ఆ ప్రీ హిస్టారిక్ కల్చర్లో మనకు వచ్చేటువంటి యుగాలు ఈ 4 అనమాట. ఆ 4 గురించి కూడా మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది అనమాట. ఓకేనా? సో కాబట్టి ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, తామ్ర శిలాయుగం పూర్తి కావడంతో మనకి ఏ చరిత్ర కంప్లీట్ అయింది? సో చారిత్రక పూర్వయుగపు చరిత్ర కంప్లీట్ అయింది అనమాట. ప్రాచీన పూర్వయుగానికి సంబంధించినటువంటి చరిత్ర మనం అధ్యయనం చేయడం జరిగింది. నెక్స్ట్ తర్వాత సంధికాలపు యుగం. మీకు చెప్పాను కదా, సంధికాలపు యుగం అంటే ఈ సంధికాలపు యుగపు చరిత్ర అంటాం. యాక్చువల్గా ప్రోటో హిస్టరీ అనమాట. ఓకేనా? ప్రోటో హిస్టారిక్ పీరియడ్ అంటాం. ఈ సంధికాలపు యుగపు చరిత్రను మనం అధ్యయనం చేయాలంటే ఏ యుగాన్ని మనం అధ్యయనం చేయాలంటే కాంస్య యుగమును గురించి చదవాలి. కాంస్య యుగమును గురించి చదవాలి అనమాట. ఓకేనా? నెక్స్ట్ తర్వాత చారిత్రక యుగాన్ని గురించి అధ్యయనం చేయాలంటే మనం ఏ యుగం గురించి చదవాలంటే ఇనుప యుగం గురించి చదవాలన్నమాట. ఓకేనా? అంటే ఇనుప యుగం గురించి మనం అధ్యయనం చేస్తే అది ఏ చరిత్ర అవుతుంది? ఇనుప యుగ చారిత్రక యుగం అవుతుంది అనమాట. హిస్టారికల్ పీరియడ్ అవుతుంది అనమాట. అదే సంధికాలపు యుగం ప్రోటో హిస్టారిక్ పీరియడ్ గురించి చదవాలంటే ఏ యుగం గురించి చదవాలి? కాంస్య యుగం గురించి చదవాలి. చారిత్రక పూర్వయుగం గురించి చదవాలంటే ఈ 4 యుగాల గురించి చదవాలి. కానీ ఈ మూడు రకాల్లో మనకు ఏది పెట్టాడు సిలబస్ లో? మూడు ఉన్నాయి వాస్తవంగా. కానీ ఫస్ట్ మీకు మెన్షన్ చేసినటువంటిది ఏంటంటే చారిత్రక పూర్వయుగం. ఇక్కడ మీకు ఏపీ హిస్టరీలో సంధికాలపు యుగం అనేది ఉండదు, కేవలం ఇండియన్ హిస్టరీలో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే సంధికాలపు యుగంలో మనం సంధికాలపు యుగపు చరిత్రలో భాగంగా చదివేటువంటి కాంస్య యుగం అనేది దక్షిణ భారతదేశానికి ఉండదు, అంటే ఏపీ హిస్టరీలో అది ఉండదు అనమాట. కేవలం ఇండియన్ హిస్టరీలో మాత్రమే ఉంటుంది. ఈ కాంస్య యుగంలో మనకు రెండు రకాల నాగరికతలు వర్ధిల్లడం జరుగుతుంది అనమాట. ఒకటి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, రెండు వేదిక్ సివిలైజేషన్ అని. రెండో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఎప్పుడు జరిగిందంటే 2500 BC నుంచి 1750 BC మధ్య కాలంలో సో మనకు సింధు నాగరికత అనేది వర్ధిల్లడం జరిగింది. నెక్స్ట్ తర్వాత ఇది వచ్చేసి 1500 BC నుంచి స్టార్ట్ అయితే 600 BC మధ్య కాలం వరకు కూడా మనకు వేద నాగరికత అనేది వర్ధిల్లడం జరిగింది అనమాట. ఓకేనా? సో వేద నాగరికత అనేది వర్ధిల్లడం జరిగింది. ఈ రెండు నాగరికతలు కాంస్యయుగంలో వర్ధిల్లు. సో కాంస్యయుగం యొక్క టైం పీరియడ్ ఇక్కడ మీకు ఇంతకుముందు ఏ విధంగా అయితే తామ్రశిలాయుగం చెప్పుకున్నామో కాంస్యయుగం అనేది ఎప్పటి నుంచి వర్ధిల్లుతుందంటే 2500 BC నుంచి స్టార్ట్ అయ్యి 900 BC వరకు ఉన్నటువంటి మధ్య కాలాన్ని ఏమనిపిస్తామంటే మనం కాంస్య యుగం అని పిలుస్తాం. ఈ కాంస్య యుగంలో రెండు రకాల నాగరికతలు ఉత్తర భారతదేశంలో వర్ధిల్లడం జరిగింది. అది కూడా భారతదేశం యొక్క వాయువ్య ప్రాంతంలో 2500 నుంచి 1750 మధ్య కాలంలో వర్ధిల్లిన నాగరికతను సింధు నాగరికత అని, ఈ సింధు నాగరికత పతనమైన తర్వాత 1500 నుంచి 600 మధ్య కాలంలో వర్ధిల్లిన నాగరికతను ఏమనిపిస్తామంటే వేదిక్ పీరియడ్ గా చెప్తాం అనమాట. ఈ రెండు నాగరికతలు అనేటి ఉత్తర భారతదేశంలో జరిగాయి కాబట్టి మనకి ఇండియన్ హిస్టరీ చెప్పేటప్పుడు కాంస్య యుగంలో ఈ రెండు నాగరికతల గురించి చదువుతాం కాబట్టి ఇండియన్ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం సంధికాలపు యుగపు చరిత్ర అనేది ఉంటుంది. కానీ ఆంధ్రదేశంలో ఇలాంటి సివిలైజేషన్ ఇక్కడ తామ్రశిలాయుగం తర్వాత మనకు కాంస్యయుగం అనేది ఏపీ హిస్టరీలో కనిపించదు అనమాట. అంటే తామ్రశిలాయుగపు మానవుడు డైరెక్ట్ గా ఏ యుగంలోకి ప్రవేశించడం జరుగుతుందంటే ఇనుప యుగంలోకి ప్రవేశించడం జరుగుతుంది అనేది మనం గమనించాలి. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ చారిత్రక పూర్వయుగం ఏపీ హిస్టరీలో ఉంటుంది, చారిత్రక యుగము ఉంటుంది. సంధికాల యుగపు చరిత్ర అనేది మనకు ఏపీ హిస్టరీకి ఉండదు అనేది గమనించాలి అనమాట. ఓకేనా? సో కాబట్టి చారిత్రక యుగం గురించి చదవాలి కాబట్టి నెక్స్ట్ ఏ యుగం గురించి నేర్చుకోవాలి ఏపీ హిస్టరీలో? సో ఇనుప యుగం. సో కాబట్టి ప్రాచీన శిలాయుగాన్ని కంప్లీట్ చేసుకున్నాము, మధ్య శిలాయుగం కంప్లీట్ చేసుకున్నాము, నవీన శిలాయుగం, తామ్ర శిలాయుగం. తర్వాత కాంస్యయుగం అనేది ఏపీ హిస్టరీలో ఉండదు కాబట్టి డైరెక్ట్గా మనకి ఏ యుగంలోకి వెళ్ళిపోతాము? ఇనుప యుగంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మన టాపిక్ వచ్చేసి ఇనుప యుగం అనమాట. ఓకేనా? ఇనుప యుగం వాస్తవంగా ఏపీ హిస్టరీలో మనకు ఐదవ టాపిక్ గానే తీసుకుంటాం దాన్ని. ఇనుప యుగము. ఇనుప యుగము. ఇనుప యుగం అనేది వాస్తవంగా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఎప్పుడైతే భారతదేశానికి ఇనుము అనేది పరిచయం కావడం జరుగుతుందో అప్పటి నుంచి 900 BC. So 900 క్రీస్తు పూర్వం 900 సంవత్సరంలో సో భారతదేశానికి ఇనుము అనేది పరిచయం కావడం జరుగుతుంది, ఐరన్. ఓకేనా? ఈ ఇనుమును పరిచయం చేసిన వారు ఎవరంటే ఆర్యులు అని. సో క్రీస్తుపూర్వం 900 సంవత్సరాల కాలం నుంచి ఇనుప యుగం అనేది ప్రారంభం అవుతుంది అనేది మనం గమనించాలి. ఓకేనా? అంటే ఎప్పటి నుంచి తీసుకోవచ్చు? ఇక్కడ 900 BCలో స్టార్ట్ అయితే ఎప్పటి వరకు క్రీస్తు జన్మించడం, ఆ క్రీస్తు జన్మించడం మళ్ళీ అయిన తర్వాత 2023 వరకు కూడా తీసుకోవచ్చు. ఈ మధ్యకాలం వరకు కూడా మనం ఏ యుగంలో ఉన్నట్లు? ఇనుప యుగంలోనే ఉన్నట్లు అనమాట. ఓకేనా? సో ఈ ఇనుప యుగం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. 900 BCలో స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు మనము ఇనుమును ఎక్కువగా విరివిగా వాడుతున్నాం కాబట్టి మన జీవితంలో ఇనుము అనేది ఒక పార్ట్ అయిపోయింది కాబట్టి సో మనం ఇనుప యుగంలోనే ఉన్నామనేది మనం గమనించాలి. ఓకేనా? సో కాబట్టి 900 BCలో ఇనుము అనేది ఎప్పుడైతే భారతదేశంలో ప్రవేశించిందో అప్పటి నుంచి ఇనుప యుగం ప్రారంభమైంది. ఈ ఇనుము అనేది దీన్ని భారతదేశానికి పరిచయం చేసినటువంటి వారు ఎవరంటే ఆర్యులు అని చెప్పవచ్చు అనమాట. ఓకేనా? సో ఈ ఇనుప యుగంలో ఉన్నటువంటి ప్రముఖ లక్షణాలు ఏంటి అంటే ఒకటి వచ్చేసి మనకి వ్యవసాయం అనమాట. ఓకేనా, వ్యవసాయం. సో వ్యవసాయం అనేది మనకు ఇనుప యుగంలో జరుగుతుంది. వాస్తవంగా ఇనుప యుగం కంటే ముందు నవీన శిలాయుగంలోనే వ్యవసాయం జరుగుతుంది అనమాట. ఓకేనా, కానీ అక్కడ మీకు వరి పండించినట్లు ఆనవాళ్ళు లభించవు. కానీ ఇనుప యుగంలోనే వరికి సంబంధించిన ఆనవాళ్ళు బయలుపడడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ తర్వాత లోహ పరిజ్ఞానము అనమాట. ఓకేనా, లోహ పరిజ్ఞానము. సో లోహ పరిజ్ఞానం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది, డెవలప్ అవుతుంది అని చెప్పొచ్చు. నెక్స్ట్ తర్వాత మనకు రాక్షస గూళ్ళు అనమాట. రాక్షస గూళ్ళు అనమాట. ఈ రాక్షస గూళ్ళని ఏమనిపిస్తాం అంటే పాండవుల రాతి దిబ్బలు అంటాం. పాండవుల రాతి దిబ్బలు అనమాట. ఓకేనా, పాండవుల రాతి దిబ్బలని. నెక్స్ట్ తర్వాత మెగాలిథిక్స్ అని, నెక్స్ట్ తర్వాత పెద్ద రాళ్ళు అని పిలుస్తాం అనమాట. పెద్ద రాళ్ళు అని పేరుతో పిలుస్తాం అనమాట. సో కాబట్టి ఇనుప యుగంలో మనం చూడాల్సిన అంశాలు మూడండి. సో ఒకటి ఏంటంటే వ్యవసాయం గురించి మాట్లాడతాం, రెండు లోహ పరిజ్ఞానం ఏ విధంగా ఉండేది, ఓకేనా, ఇనుము యొక్క వినియోగం ఎలా ఉండేది, ఉక్కు యొక్క వినియోగం ఎలా ఉండేది, సో అనేది మనం ఇక్కడ నేర్చుకుంటాం. అంటే దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం. ఇప్పుడు మనం ఏపీ అనేది దక్షిణ భారతదేశంలో ఉంది కాబట్టి దక్షిణ భారతదేశ ప్రజలకు ఇనుము అనేది, ఇనుపలోహ పరిజ్ఞానం అనేది తెలుసా లేదా, లేదా ఉక్కును ఉపయోగించడం తెలుసా లేదా, అసలు వీళ్ళకి ఎవరు ఎలా ఈ యొక్క పరిజ్ఞానం అనేది డెవలప్ అయింది అనేది మనం చూస్తాం అనమాట. నెక్స్ట్ తర్వాత రాక్షస గుళ్ళు అను, పాండవుల రాతి దిబ్బలని, మెగాలిథిక్స్ అని, పెద్దరాళ్ళు అని పిలుస్తాం అనమాట. ఓకేనా, సో కాబట్టి 900 BCలో మనకు ఇనుము అనేది భారతదేశానికి పరిచయం చేయడంతో ఇనుప యుగం ప్రారంభమవుతుంది. ఇనుమును పరిచయం చేసినటువంటి వారు ఎవరు అంటే ఆర్యులు. సో ఇనుప యుగంలో ప్రముఖ లక్షణాలు ఏంటి అంటే వ్యవసాయం, రెండు లోహ పరిజ్ఞానం, ఓకేనా, లోహ పరిజ్ఞానం, ఓకేనా. నెక్స్ట్ తర్వాత రాక్షస గుళ్ళు, ఆ పాండవుల రాతి దిబ్బలు, వీటిని మెగాలిథిక్స్ అని, నెక్స్ట్ తర్వాత పెద్దరాళ్ళు అనేటువంటి పేరుతో మనం చెప్తాం అనమాట. ఇవి మనకు ఇనుప యుగంలో కనిపించేటువంటి ప్రముఖ లక్షణాలుగా మనం చెప్తాం అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వ్యవసాయం తీసుకున్నట్లయితే అంటే ఇనుప యుగంలో మనకు వ్యవసాయానికి సంబంధించిన అంశాన్ని మనం గమనిస్తే, ఓకేనా, వీరి కాలంలో ఈ ఇనుప యుగంలో వ్యవసాయం అనేది, అగ్రికల్చర్ అనేది బాగా అభివృద్ధి చెందిందని చెప్పొచ్చు అనమాట. ఓకేనా. సో ఎందుకంటే ఇనుపలోహ పరిజ్ఞానాన్ని ఎప్పుడైతే ఐరన్ అనేది ఎక్కువగా ఉపయోగించడం జరిగిందో, సో ఎప్పుడైతే ఇనుము అనేది ఉపయోగించడం ప్రారంభమైందో, ఇనుమును ఉపయోగించి అనేక, ఓకేనా, అదే వ్యవసాయ పనిముట్లను తయారు చేసి వాటిని ఉపయోగించడం వల్ల వ్యవసాయం అనేది బాగా అభివృద్ధి చెందిందని చెప్పొచ్చు అనమాట. ఓకేనా. సో ఎప్పుడైతే వ్యవసాయం అభివృద్ధి చెందిందో ఆహార ఉత్పత్తి పెరిగింది అనమాట. ఓకేనా, ఆహార ఉత్పత్తి బాగా పెరిగింది అని చెప్పొచ్చు అనమాట. ఆహార ఉత్పత్తి పెరగడం వల్ల సో ఎప్పుడైతే ఆహారం అనేది అందుబాటులో ఉందో జనాభా అనేది కూడా బాగా విపరీతంగా పెరిగిపోయింది అనమాట. జనాభా పెరగడం వల్ల ఏమవుతుందంటే సో మీకు వాణిజ్యం అనేది బాగా అభివృద్ధి చెందింది అని. ఈ వాణిజ్యం బాగా అభివృద్ధి చెందడం వల్ల సో గ్రామాలు కాస్త ఏ విధంగా మార్పు చెందాయి అంటే పట్టణాలుగా మార్పు చెందాయి అని చెప్పొచ్చు అనమాట. అంటే విలేజ్ లైఫ్ కాస్త అర్బన్ లైఫ్ అనేది డెవలప్ అయిందని చెప్పొచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఆహారం అనేది అందుబాటులో ఉంటేనే ప్రొడక్షన్ అనేది బాగా పెరుగుతుంది, జనసంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఓకేనా? అదే ఆహారం అందుబాటులో లేకపోతే అసలు ఆ జనసంఖ్య తగ్గే అవకాశం ఉంటుంది. అదే కరువు కాటకాలు సంభవించో లేదా క్షామం సంభవించో మరి ఎక్కువగా డెత్ రేట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జనాభా తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. సో కాబట్టి వ్యవసాయం అనేది అభివృద్ధి చెందింది. దీనికి ప్రధాన కారణం ఇనుము అనేటువంటి లోహము. ఇనుము లోహం అనేది ఉపయోగించి అనేక వ్యవసాయ పనిముట్లు తయారు చేయడం వల్ల ఆహార ఉత్పత్తి పెరిగింది. ఓకేనా? నెక్స్ట్ జనాభా బాగా పెరిగింది, వాణిజ్యం బాగా అభివృద్ధి చెందింది. దానివల్ల గ్రామాలు కాస్త పట్టణాలుగా మార్పు చెందాయి అని చెప్తాం అనమాట. గ్రామాలు కాస్త పట్టణాలుగా మార్పు చెందడం జరిగింది అనమాట. సో పర్టికులర్గా ఇక్కడ ఈ ఇనుప యుగంలో పండించినటువంటి పంట ఏంటంటే వరి. సో కాబట్టి వరి పంట బాగా పండించడం జరిగింది. సో వరికి పంట పండించడం అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఇనుప యుగంలోనే ప్రారంభమైంది. మీకు ఆల్రెడీ చెప్పాను, ప్రాచీన శిలాయుగ కాలంలో మధ్య వ్యవసాయం తెలియదు, మధ్య శిలాయుగ కాలంలో మానవునికి వ్యవసాయం తెలియదు, నవీన శిలాయుగ కాలంలో మానవుడు వ్యవసాయం చేశాడు. కానీ ఆ వ్యవసాయంలో భాగంగా ఏ పంటలు పండించారు? రాగులు, ఉలవలు, పెసలు వంటి పంటలను మాత్రమే పండించాడు. కానీ వరి పంట గురించి అతనికి తెలియదు. ఓకేనా? కానీ ఇనుప యుగంలో వరి పంట పండించడం జరిగింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనా? సో కాబట్టి ఇనుమును అదే వరి పంట పండించడం అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఇనుప యుగంలో ప్రారంభమైంది, అంటే 900 BC తర్వాతనే జరిగింది అనేది గమనించుకోవాలన్నమాట. ఓకేనా? సో అది వ్యవసాయంలో మనకు కనిపించే ప్రముఖ లక్షణం అనమాట.